ఓం శ్రీ గురుభ్యో నమ రెండు వేల ఇరవై ఐదు ఇంగ్లీష్ ఈ సంవత్సరంలో మనకి ఏ విధంగా ఉండబోతుంది రెండు వేల ఇరవై ఐదులో మేషాది ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతుందో మనం తెలుసుకుందాము సహజంగా మనకి రాహుకేతులు ఒక రాశినిచ్చి మరొక రాశికి మారటానికి పద్దెనిమిది నెలల పాటు ఉంటుంది గురువు సంవత్సర కాలం పడుతుంది శని రెండున్నర సంవత్సరాల పాటు పడుతుంది అలానే రవి బుధ శుక్రగ్రహాలు ముప్పై రోజుల పాటు ఒక రాశి నుంచి మరొక రాశికి మారటం కుజుడు నలభై ఐదు రోజుల పాటు మారటం చంద్రుడు రెండున్నర రోజుల పాటు పడుతూ ఉంటుంది మరి ఈ రెండు వేల ఇరవై ఐదులో అతి పెద్ద గ్రహాలను మనం అంచనా వేసుకునేటట్లయితే అంటే మిగతా గ్రహాలన్నీ కూడా కొంత మార్పులు జరుగుతూ ఉంటుంటాయి కొన్ని కాంబినేషన్స్ కొన్ని కంజంక్షన్స్ జరుగుతూ ఉంటాయి సహజంగా అవన్నీ కూడా నెల రోజుల పాటు ఒక రాశి నుంచి మరో రాశికి నలభై ఐదు రోజుల పాటు మారుతూ ఉంటాయి సహజంగా అవన్నీ కూడా మార్పులు జరుగుతుంటాయి కానీ అతి పెద్ద గ్రహాలైన రాహుకేతులు మనకు అనుకున్నట్టుగా పద్దెనిమిది నెలల పాటు ఉంటాడు శని రెండున్నర సంవత్సరాలు గురువు సంవత్సర కాలం పాటు ఉంటాడు మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు రాత్రి తొమ్మిది గంటల నలభై నాలుగు నిమిషాలకి పూర్వభద్ర నక్షత్రం నాలుగవ పాదంలో మీనరాశిలోకి శని యొక్క సంచారం జరుగుతుంది అలానే మే పద్నాలుగో తారీఖున రెండు వేల ఇరవై ఐదు ఉదయం పదకొండు గంటల ముప్పై నాలుగు నిమిషాలకి మృశిరా నక్షత్రం మూడో పాద ప్రవేశంతో మిథున రాశిలోకి గురువు సంచారం చేస్తాడు అంటే వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి సంచారం జరుగుతుంది మే ఇరవయో తారీఖు రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకి పూర్వపాద నక్షత్రం మూడో పాద కుంభరాశిలోకి ప్రవేశంతో రాహు కుంభరాశిలోకి మీనరాశి నుంచి కుంభరాశిలోకి ప్రవేశం జరుగుతుంది అలానే మే ఇరవయో తారీఖున ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకి కేతు ఉత్తరా నక్షత్ర ఒకటోపాద సింహరాశిలోకి ప్రవేశం జరుగుతుంది అంటే కన్య నుంచి సింహరాశిలోకి కేతు యొక్క ప్రవేశము మీనం నుంచి కుంభరాశిలోకి రాహు యొక్క ప్రవేశము వృషభం నుంచి మిథునంలోకి గురువు యొక్క ప్రవేశము దానితో పాటు శని భగవానుడు కుంభం నుంచి మీనరాశిలోకి సంచారం చేస్తారు అంటే అతిపెద్ద గ్రహాలు ఈ నాలుగు గ్రహాలను బట్టి మనకి రెండు వేల ఇరవై ఐదులో ఏ విధంగా మేషాది ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఒక్కసారి మనం తెలుసుకుందాం ఈ రెండు వేల ఇరవై ఐదులో మకర రాశి వాళ్ళకి ఫార్టీ ఫైవ్ పర్సెంట్ బాగుంటుంది శని యొక్క ప్రభావం అన్ని తగ్గింది మకరం కుంభం మీనం అంటే శని మీనరాశిలోకి సంచారం చేస్తాడు మార్చి ఇరవై తొమ్మిదో తారీఖున అంటే మకరం కుంభం మేనం అంటే తృతీయ స్థానంలో శని యొక్క సంచారం వల్ల అనుకున్న పనులన్నీ కూడా నెరవేరటం ధనధాన్య వృద్ధి కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి డబ్బు పరంగా ఆదాయపరంగా బాగా పెరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అలానే గౌరవ సన్మానాలు గౌరవమైన విషయాల్లో కొద్దిగా శ్రద్ధ పెట్టాలి తొందరపటి ఎవరితో కూడా మాట్లాడకూడదు తొందరపడి మాట్లాడటం వల్ల కూడా కొన్ని ఇబ్బందికరమైన వాతావరణాలు వస్తాయి ప్రదాన్ని కూడా కొంత ఆలోచన చేసి ఆచితూచి అడుగు వేసి ముందుకెళ్ళటం అనేది చాలా ఇంపార్టెంట్ అయితే డబ్బులు ఇన్కమ్ అనేది గ్రోత్ అవుతుంది కానీ డబ్బులు ఏదో రకం ఖర్చు అయ్యే సూచనలు కూడా ఉన్నాయి వీళ్ళకి అంటే ఆదాయం అనేది కొంతవరకు పెరుగుతూ ఉండగా ఖర్చులు కూడా దాని ఎంబటి దాని ఎంబటి పెరుగుతూ ఉంటున్నాయి ఇక్కడ ఈ రాశి వాళ్ళ కారణం ఏంటంటే గ్రహస్థితి నాలుగు గ్రహాలు కూడా మిడిల్ మధ్య రకంగా ఉన్నాయి అంటే మకరం కుంభం మీనం మేషం వృషభం మిథినం ఆరవ స్థానంలో గురువు యొక్క సంచారం అంటే కొంత డబ్బులు ఖర్చు అవుతాయి అని అర్థం ఎనిమిదో స్థానంలో కేతు యొక్క సంచారం వల్ల ఆరోగ్యపరంగా హాస్పిటలైజేషన్కి డబ్బులు ఖర్చు చేసే సూచనలు ఎక్కువ ఉంటాయి ఆరోగ్య విషయంలో కొంత కుదుటపడాలి ఆరోగ్యపరంగా ఇబ్బందులు లేకుండా చూసుకోవాలి ఆరోగ్యం మహాభాగ్యం హెల్త్ ఈజ్ వెల్త్ అన్నారు హెల్త్ ఈజ్ గ్రేట్ లక్ అన్నారు ఆరోగ్యాన్ని కొంత జాగ్రత్తగా ముందుకు వెళ్తాం అనేది చాలా ఇంపార్టెంట్ అలానే పిల్లల యొక్క చదువులు శ్రద్ధలు చదువు పట్ల శ్రద్ధ చూపిస్తారు ఆలోచనలు బాగా ఉంటాయి అన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ప్రతి పా ప్రతి పనిలో కూడా రాజీ ధోరణి లేకుండా ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి మిగతా గ్రహాల యొక్క ప్రభావం ఏంటి అన్ని గ్రహాల యొక్క ప్రభావాన్ని మనం క్యాల్కులేట్ చేస్తేనే వీళ్ళకి ఫార్టీ ఫైవ్ పర్సెంట్ బాగుంటుందని చెప్పుకోవచ్చు ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పుకుంటే ఫలితాలని చెప్పుకోవచ్చు అంటే మకరం కుంభం మీనం మూడవ స్థానంలో శని యొక్క సంచారం వల్ల లాభం కలుగుతుంది కానీ ద్వితీయంలో రాహు వల్ల కుటుంబంలో భార్యాభర్తల మధ్యలో విభేదాలు రాకుండా చిన్న చిన్న విషయాలని కూడా పరిగణలోకి తీసుకోకూడదు చికాకులు తగ్గించుకోవాలి ముందుకు వెళ్ళాలి ప్రధానిలో కూడా కొంత ఆలోచన చేసి ముందుకు వెళ్ళాలి ప్రదానికి కూడా మనం విదేశాలకు వెళ్ళే అవకాశాలు వీళ్ళకి మెండుగా ఉంటాయి నూతన వ్యాపారాలు ప్రారంభం చేయకూడదు ఇటు పరిస్థితులు కూడా ఉన్న వ్యాపారాన్ని చాలా జాగ్రత్తగా సజావుగా ముందుకు వెళ్ళాలి వివాహంగానే స్త్రీ పురుషులు ఎవరైతే ఉంటుందో వివాహాల దగ్గరికి వచ్చినట్టు వచ్చి రెండు మూడు సంబంధాలు తప్పిపోయి మూడో సంబంధం కలిసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ప్రతి కూడా కొంత విజయం సాధించి ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అంటే ఎలక్ట్రానిక్ గూడ్స్ కొనుగోలు చేయటం ఒకటి అలానే ప్రేమించిన యువతీ యువకులు కూడా వివాహాలు చేసుకోవటం ఒకటి తీర్థయాత్రలు పుణ్యక్షేత్రాలకి కొంత లాభించే అవకాశాలు పై అధికారుల యొక్క ఒత్తిడి పెరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అలానే బట్టలు కొనుగోలు చేయటం ఒకటి విలువైన ఆభరణాలు గృహ నిర్మాణం చేపట్టాల్సిన అవసరం అనేది ఒకటి ఉంటుంది వాళ్ళకి తల్లి తరఫున వైపు ఉండే బంధువులకు ఎక్కువగా ప్రయారిటీ ఇస్తారు వీళ్ళు దానితో పాటు ఇళ్ళు నిర్మాణం చేయాలి కొత్త ఇళ్ళు నిర్మాణం చేయాలి పిల్లలకు కూడా కొంత డబ్బులు దాచిపెట్టాలని కొంత పొదుపు చేయాలని ఆలోచనలు బాగా మేరటం ఒకటి స్త్రీలకు కూడా ఉన్నతమైన అభిప్రాయాలతో పాటు భర్తకి తోడుగా ఉండాలి పిల్లలకు తోడుగా ఉండాలి ఒక ఆలోచన సరళల్లో కొన్ని మార్చుకుంటారు మార్చుకొని కొత్త విషయాల మీద సరైన మార్గాలు సరైన నిర్ణయాల మీద అన్వేషిస్తూ ముందుకు వెళ్తూ ఉంటారు ఆ అన్వేషణ అనేది మంచిదే ఉద్యోగం రెండు రకాలుగా అంటే ద్వంద్వ స్వభావం బాగా ఎక్కువగా కలిగి ఉంటారు ఒక ఉద్యోగం చేస్తూ వ్యాపారం చేయాలని వ్యాపారం చేస్తూ ఉద్యోగం చేయాలని లేదా రెండు పార్ట్ టైం జాబులు చేయాలని రెండు వ్యాపారాలు చేయాలని ఆలోచనతో వీళ్ళు ముందుకెళ్లటం వల్ల కూడా వీళ్ళు జీవితంలో సక్సెస్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి నేను చెప్పిన నియమాలన్నీ కూడా మీరు పాటించండి మీరు మంది జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది ఈ రాష్ట్ర వాళ్ళందరూ కూడా చక్కగా కొన్ని అనుసరించాల్సిన నియమాలు ఉన్నాయి ఈ సంవత్సరం అంతా కూడా రెండు వేల ఇరవై ఐదులో ఈ రాసుల వాళ్ళందరూ కూడా అనుసరించాల్సిన విధానం ఏమిటి విధి విధానాలని అనుసరిస్తే మన జీవితం అనేది ఎలాంటి మలుపు తిరగబోతుంది అంటే వృత్తి ఉద్యోగ వ్యాపారం కానీ వివాహం కానీ అలానే ఆరోగ్యపరంగా కానీ ఆర్థిక సమస్యలు కానీ కోర్టు సమస్యలు కానీ ఇలాంటివన్నీ కూడా ఇబ్బందులు కలగకుండా ఉండడానికి నేను కొన్ని ప్రత్యేకంగా రెమెడీస్ చెబుతాను ఆ రెమెడీస్ అనేవి మీరు పాటించండి మీకు మంచి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది రెండు వేల ఇరవై ఐదులో గణపతి యొక్క ప్రార్థన చేయండి గణపతి యొక్క ప్రార్థనగా చేయాలి అని అంటే మనకి రెండు వేల ఇరవై నవ సంవత్సరంలో సహజంగా సంకష్టార చతుర్థి వ్రతాన్ని పాటించండి సంకష్టార చతుర్థి వ్రతాన్ని ప్రతీ నెలలో చేసుకోవటం కానీ లేకపోతే నెలకి ఒక నెలలో చేస్తే నెక్స్ట్ మంత్ ఆపేసుకుని ఆపై మంత్లో కానీ సంకష్టార చతుర్థి గణపతి యొక్క ప్రార్థన గణపతిని గకార అష్టోత్రంతో ప్రార్థన చేయటం చేయండి అంటే వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం పురమే దేవా సర్వకారీేశ్వరుదా అనే మంత్రాన్ని చక్కగా చదువుకోండి వీలైతే తత్పురుషాయుద్దే వక్రతు తన్నోదంతి ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చదవటం ఒకటి గణపతి యొక్క ఆలయాలను దర్శనం చేయండి అది ఎప్పుడు సంకష్టాల చతుర్థి రోజున కానీ బుధవారం కానీ అస్తా నక్షత్రం కానీ అంటే మన జీవితంలో ఉండే విజ్ఞానాన్ని కూడా తొలగిపోతుంటాయి ధనం కలిసి రావాలంటే ధనపరంగా ఇబ్బందులు మీకు కలుగుతున్నాయి అంటే ఓం యక్షాయ కుబేరాయ విశ్వరణాయ ధనధాన్యాధిపతి ధనంధాన్య సమృద్ధిమే దేహిమే దాపై స్వాహ నిమంత్రాన్ని చక్కగా గురువారం రోజున ప్రాతకాలం చదవండి వీలైతే ఇది నేను చదవలేను గురువుగారు అని చెప్పిన వ్యక్తులకి దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమతం త్రిలోకేశం తమ నమామం బృహస్పతి అని ప్రదోషకాల సమయంలో రెండు వేల ఇరవై ఐదులో ప్రతి గురువారం రోజున సాయంత్రం చదవండి వీలున్న గురువారాలు ఎక్కువ శాతం చదవటం అనేది నేర్చుకోండి దానివల్ల ఏదంటే ధనం కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి రుణ బాధలు ఉన్న వాళ్ళు రెండు వేల ఇరవై ఐదులో ఖచ్చితంగా ఒక అర కేజీ బెల్లం బుధవారం రోజున కానీ సోమవారం కానీ దానం చేయండి దానితో పాటు ముఖ్యంగా వీలైతే శనివారం రోజున నల్ల నువ్వులు దానం చేయటం ఆదివారం రోజున మినుములు అలానే శనివారం రోజున ఉలవలు గురువారం రోజున శనగలు దానం చేయటం అనేది మర్చిపోవద్దండి చేసిన తర్వాత ఏదైనా సరే మంగళవారం వస్తుంటుంది మనకి అంటే మంగళవారం రోజున మంగళవారం రోజున కానీ వీలైతే మృగశిరా చెత్త ధనిష్ట నక్షత్రం రోజుల్లో కానీ కందులు దానం చేయండి కందులు దానం చేయటంతో పాటు చక్కగా కందుల్ని ముందు రోజున నానబెట్టి ఆవు పెట్టడం అనేది కూడా నేర్చుకోండి అలానే వాహన ప్రమాదాలు ఇవన్నీ కూడా కలగకుండా ఉండాలంటే ఖచ్చితంగా సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన చేయండి తత్పురుషావిధి మహాసేనాయుధిమే తన్నో షణ్ముఖ ప్రచోదయాత నిమంత్రా చక్కగా చదవండి కోర్టు సమస్యలు కూడా మీకు పరిష్కారం జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి అలానే వివాహంగాని స్త్రీ పురుషులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా తప్పకుండా సీతారాముల యొక్క కళ్యాణంలో కానీ శివపార్వతుల యొక్క కళ్యాణంలో కానీ పాల్గొనండి అలానే శ్రీ వల్లీదేవి సేన సుబ్రహ్మణ్య స్వామి యొక్క కళ్యాణంలో పాల్గొంటే కూడా మీకు కళ్యాణం జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది దీనితో పాటు విద్యార్థులు ఖచ్చితంగా విద్యలో వెనకబడి ఉన్నట్టయితే దక్షిణామూర్తి స్తోత్ర పాలనం చేయండి అలా సరస్వతి దేవ ఆలయాన్ని సందర్శన చేయటం అనేది మర్చిపోతుంది అంటే ఇవన్నీ కూడా ఆరోగ్యపరంగా ఇబ్బందులు కలిగే వ్యక్తులు కూడా శరీరే జర్జరీ భూతే వ్యాధిగ్రస్తే కలియని ఔషధం జాహం వీధూయం వైద్యో హరిని మంత్రాన్ని చక్కగా చదువుకోండి నువ్వుల నూనెతోటి శివుడికి అభిషేకం చేయండి చేస్తే కూడా ఆయు ప్రమాణం పెరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది అలానే ప్రతి విషయంలో కూడా ముందంజలో ఉండాలంటే ఖచ్చితంగా కొన్ని నియమాలు పాటించండి ఆ నియమాల్లో ముఖ్యంగా నేను కొన్ని విషయాలు స్పష్టంగా తెలియజేస్తున్నాను అవన్నీ కూడా మీరు పాటించి ముందుకెళ్తే మీకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది ఇలాంటివన్నీ కూడా మీకు అన్నీ కూడా దోషాలన్నీ తొలగిపోవాలంటే ఖచ్చితంగా ఏదైతే మీకు బాధలు అనేవి ఉంటాయో ఆ బాధలన్నీ కూడా తొలగటానికి ప్రత్యేకంగా నేను ఒక పుస్తకాన్ని రాశాను అది రాజమండ్రి మోహన్ పబ్లికేషన్ వాళ్ళు బృహత్ పరిహార సింధు అని మంత్ర యంత్రతంత్ర రెమెడీస్ అనే పుస్తకం ఉంది ఆ రెమెడీస్ అనే పుస్తకంలో చక్కగా మీరు అన్ని మీకు ఏదైతే ఈతి బాధలు ఉంటాయో రకరకాల ఆరోగ్యపరంగా కానీ ఉద్యోగపరంగా కానీ వివాహపరంగా కానీ ఇబ్బందులు కలిగిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా చక్కగా ఆరోగ్యం పెంపొందించుకోవాలి ధనం కలిసి రావాలి పిల్లల యొక్క పెళ్ళిళ్ళు కావాలి చదువులు ఉండాలి రకరకాల సమస్యలు మనుషులు బాధపడుతూ ఉన్నారు ఆ సమస్యలన్నిటికి కూడా మనకి మంచి ఆధారంతో ఉన్న పుస్తకాన్ని నేను తయారు చేశాను ఏమిటంటే అది రామాయణంలో కానీ భాగవతంలో కానీ భారతంలో ఉండే కొన్ని శ్లోకాలు కానీ అలానే పురాణాల్లో కానీ ఇతిహాసాల్లో కానీ మంచి మంచి శ్లోకాలు మంత్రాలని కూడా మనకు వేదం చెప్తుంది ఆ వేదంలో ఉండే శ్లోకాలు మంత్రాలకు సంబంధించినవన్నీ కూడా రెమెడీస్ అనేవి కొన్ని పుస్తకంలో ఉంది కాబట్టి నేను రాసిన పుస్తకంలో పొందుపరిచానది ఆ పుస్తకం పేరు బృహత్ పరిహార సింధు అంటారు ఇది రాజమహేంద్రవరం మోహన్ పబ్లికేషన్ వాళ్ళు ప్రింట్ చేశారు ఈ పుస్తకంలో మీకు ఏదైతే దోషాలనేవి జాతక పరంగా ఉంటాయో ఆ దోషాలన్నీ కూడా తొలగటానికి ఆ పుస్తకం అనేది చాలా ఉపయోగపడుతుంటుంది ఆ పుస్తకాన్ని మనం స్క్రీన్ మీద చూపిస్తున్నాము అందరూ కూడా ఆ పుస్తకాన్ని తీసుకుని ఆ పుస్తకంలో గ్రంథంలో ఉంటే ఏదైతే మీకు బాగలేదో ఆ శ్లోకాలు మంత్రాలు చదవటం వల్ల కూడా మీకు చక్కని పరిష్కార మార్గం దొరుకుతుందని మరి నేను ఆశిస్తున్నాను సర్వే జనా శుక్నోభవంతు